Hi friends, welcome to Shri Mallikarjuna vlogs YouTube channel. ఇంతకుముందు వీడియోలో మనం పాలధార పంచదార చూసాం. ఇప్పుడు దానికి పక్కనే ఉన్నటువంటి హటకేశ్వరం యొక్క ఆలయం మీకు చూపిస్తాను. చాలా పేరున్నటువంటి క్షేత్రం హటకేశ్వరం. శ్రీశైలంలోని ఒక అద్భుతమైన క్షేత్రం మరొకటి ఏదైనా ఉందంటే హటకేశ్వరము. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇదే అండి హటకేశ్వరము. మనము హటకేశ్వర క్షేత్రానికి అయితే వచ్చేసినాము. హటకేశ్వరం అంటే ఇక్కడ శివుడు ఉంటాడండి, శివాలయం ఇది. అయితే ఈ హటకేశ్వరం యొక్క చరిత్ర చూసుకున్నట్టయితే కుమ్మరి కేశప్ప అనే వ్యక్తి కుండలు చేసుకుంటూ తన జీవనం సాగిస్తుండేవాడు. శ్రీశైలం వెళ్ళే భక్తుల కోసం, అంటే పాదయాత్రగా వెళ్ళే భక్తుల కోసం అతను నిత్యం అన్నదానం చేసేవాడు. ఆ విధంగా కుమ్మరి కేశప్పకు మంచి పేరు ఉండేదన్నమాట. చుట్టుపక్కల గ్రామాల వారు, ఊళ్ళో వాళ్ళు ఓర్వలేక అతను ఇంటిపైన దాడి చేసి, అతనిపైన దాడి చేసి కుండలను మొత్తం పగలగొట్టడం జరుగుతుంది. అప్పుడు తను బాధపడతాడనమాట. అయ్యో, నేను ఇప్పుడు ఏం చేయాలి, కుండలు మొత్తం పగిలిపోయాయి, అన్నదానం ఇప్పుడు ఎలా చేయాలి, నేను ఎందులో ఉండాలి అన్నం అనేసి తను బాధపడుతూ శివభక్తులకు సేవ చేయలేని జీవితం నాకు వద్దనేసి పక్కలే ఉన్నటువంటి మారేడు చెట్టుకి తల బాదుకుంటాడు అనమాట. తల చెట్టుకేసి కొడితే రక్తం కారుతుంది. రక్తం కారినప్పుడు ఒక్కొక్క చుక్క రక్తం కింద పడినప్పుడు ఆ కుండ పెంకులో ఆ రక్తం మొత్తం చేరుతుందన్నమాట. ఆ టైంలో శివుడు అతన్ని అనుగ్రహించి ఆ కుండ పెంకులో బంగారు లింగ రూపంలో ప్రత్యక్షమవుతాడు. అందుకే ఈ క్షేత్రాన్ని హటకేశ్వరం అంటారు. హఠము అంటే కుండ అనే అర్థము. కుండలో వెలిచాడు కాబట్టి ఈ క్షేత్రాన్ని హటకేశ్వరం అంటాము. సంతాన భాగ్యం కోసం నవదంపతులు చాలామంది ఈ క్షేత్రాన్ని దర్శనం చేసుకుంటారు. ఈ క్షేత్రాన్ని దర్శనం చేసుకుంటే ఖచ్చితంగా సంతానం కలుగుతుందని భక్తుల యొక్క నమ్మకము. ఇప్పుడు మనం ఆలయంలోకి వెళ్ళి స్వామివారు ఎలా ఉన్నారో చూద్దాం. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఫొటోస్ తీయడానికి అలో లేదు, వీడియోస్ తీయడానికి కూడా అలో లేదు. కాకపోతే మీకు ఈ క్షేత్రంలో ఉన్నటువంటి ఆ శివుణ్ణి చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. సారీ ఫ్రెండ్స్, కాస్త కష్టంగా ఉంది స్వామివారిని చూపిద్దామంటే. ఇంకొక విషయం ఏంటంటే ఈ ఆలయానికి ముందు శ్రీ లలితాదేవి పీఠం అయితే ఉంది. ఆ పీఠం దగ్గరికి వెళ్దాం. లోపల లలితాదేవి అమ్మవారిని దర్శనం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ కూడా ఫొటోస్ వీడియోస్ తీయడానికి అలో లేదు. కాకపోతే మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను ఫ్రెండ్స్. ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, వీడియో చాలా బాగుంటుంది. ఇది శ్రీ లలితాదేవి అమ్మవారి యొక్క పీఠము. ఈ పీఠంలో పక్కకి సాలగ్రామ లింగేశ్వర ఆలయం ఉంది. ఇక్కడ సాలగ్రామ గంగాభిషేకం చేయబడును.
అమ్మవారిని చూసే ప్రయత్నం చేద్దాం. ఇది ఫ్రెండ్స్ హటకేశ్వరం యొక్క ఆలయ చరిత్ర. ఈ యొక్క ఆలయము శ్రీశైలంలోని మరొక ప్లేస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, బాయ్ బాయ్. ఓం నమ శివాయ. జై శ్రీరామ్.